న్యూజిలాండ్తో వెల్లింగ్టన్ వేదికగా ఆదివారం జరిగిన ఆఖరి వన్డేలో టీమిండియా ఆటగాళ్లు Vijay Shankar, Ambati Rayudu కలిసి తొంభై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని అందించారు. ఇద్దరు హాఫ్ సెంచరీకి చేరువయ్యారు. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ ఆరంభించిన భారత్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. కివీస్ పేసర్లు హెన్రీ, బౌల్ట్లు విజృంభించడంతో టీమిండియా పద్దెనిమిది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. స్వల్ప స్కోర్లకే భారత ఓపెనర్లు రోహిత్ శర్మ, శిఖర్ ధవన్ పెవిలియన్కు చేరగా ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన శుభ్మన్ గిల్, ధోని సైతం పెవిలియన్కు చేరారు. ఈ మ్యాచ్లో ధోనీని బౌల్ట్ బౌల్డ్ చేశాడు. ఐదు వన్డేల సిరీస్లో ఇప్పటికే నాలుగు వన్డేలు ముగియగా ప్రస్తుతం మూడు ఒకటితో ఆధిక్యంలో ఉన్న టీమిండియా ఈ గెలుపుతో సిరీస్ని నాలుగు ఒకటి ఆధిక్యంతో ముగించింది. మరోవైపు గత గురువారం జరిగిన నాలుగో వన్డేలో అనూహ్యంగా విజయాన్ని అందుకున్న New Zealand జట్టు సొంత గడ్డపై ఆఖరి వన్డేలో గెలిచి రెండు మూడు తేడాతో పరువు నిలుపుకోవాలని భావించింది. కానీ అది నెరవేరలేదు. భారత్ తుది జట్టులో మూడు మార్పులు చోటు చేసుకున్నాయి. తొడకండరాల గాయం కారణంగా మూడు నాలుగు వన్డేలకు దూరమైన ధోని ఫిట్నెస్ సాధించడంతో మళ్లీ తుది జట్టులోకి వచ్చాడు. దీంతో wicket keeper Dinesh Karthik reserve బెంచ్కి పరిమితమవగా fast bowler Khaleel Ahmed స్థానంలో మహ్మద్ షమి, మణికట్టు స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ స్థానంలో Vijay Shankar జట్టులోకి వచ్చారు. మరోవైపు New Zealand జట్టులో ఒక మార్పు చోటు చేసుకుంది. గాయపడిన ఓపెనర్ మార్టిన్ గప్టిల్ స్థానంలో కొలిన్ మున్రో జట్టులోకి వచ్చాడు.